షేర్స్ వీడు కొంటే ఇప్పుడు ఇతన్నే ఎండీని చెయ్యాలి కదా అన్న ఉద్దేశానికి వస్తుంది. నాకొక్క రోజు సమయం ఇవ్వండి, నా నిర్ణయం ఏంటో చెప్తాను అంటూ కావ్య కాస్త మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఇంకా అదే విషయాన్ని యామిని దగ్గరికి వెళ్ళి చెప్తాడు. వాణ్ణి కాస్త ఫాలో అవుతుంది కావ్య. ఒక మనిషిని పెట్టించి, మనిషిని డిటెక్టివ్ని పెట్టించి ఫాలో చేసిన తర్వాత యామినిని కలిశాడని, యామినితో మాట్లాడాడని ఆ డిటెక్టివ్ కాస్త కావ్యకు చెప్తాడు. ఓహో, ఇదంతా యామిని చేస్తున్న పనా, దీనికి షాక్ ఇవ్వాలి అంటే దీనికి మించిన షాకు నేను నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి కావ్య ఇంటికి వచ్చి ప్రాబ్లం మొత్తం అంతా కూడా సీతారామయ్య గారికి వివరించి చెప్తుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు కావ్య? 20% షేర్స్ పెట్టేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనమా ఇప్పుడు రాజుని తీసుకురాలేం, ఎందుకంటే రాజు గతం మర్చిపోయాడు. ఇప్పుడు రాజుని ఎండీని చేయలేము. ఇప్పుడు మనం ఏం చేయాలి? నీ మీద వదలడానికి ఒప్పుకోవడం లేదు. ఏం చేద్దాం అనుకుంటున్నావు కావ్య? నువ్వే ఏదో నిర్ణయం తీసుకుంటావు కదా అని చెప్పాను. కానీ నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను తాతయ్య గారు అని చెప్పనేసరికి, నిర్ణయం తీసుకున్నావా? మరీ మంచిది. నువ్వు తీసుకున్న నిర్ణయం మీద నాకు మంచి అభిప్రాయం ఉంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించే తీసుకుంటావని, మన కుటుంబ గౌరవాన్ని పెంచే విధంగానే ఉంటుందని నాకు తెలుసు అని చెప్పనేసరికి, అవును నాన్న, కావ్య నిర్ణయం తీసుకుందంటే అది ఖచ్చితంగా గ్రేట్గానే ఉంటుందనేసరికి, మరి ఆ నిర్ణయం ఏంటో అడగరా తాతయ్య గారు అని చెప్పాను. కానీ నువ్వు నిర్ణయం తీసుకున్న తర్వాత నేనెందుకు అడుగుతాను? కంపెనీ గురించే ప్రతి క్షణం నువ్వు ఆలోచించేదానివి. అలాంటిది నిర్ణయం తీసుకున్న తర్వాత నేను అడిగి నీ నిర్ణయాన్ని అవమానించలేము అని చెప్పనేసరికి, చాలా thanks తాతయ్య గారు, thanks మామయ్య గారు అని చెప్పనేసరికి, ఇంతకీ ఏం నిర్ణయం తీసుకున్నావు కావ్య అని చెప్పాను అని ఇందిరాదేవి అడగానే ఇందిరాదేవి చెవిలో చెప్తుంది. అవునా, నిజంగానా? దానికి ఒప్పుకుంటాడా మరి అని చెప్పనేసరికి, నేనున్నాను కదా నానమ్మ అమ్మమ్మ అని చెప్పనేసరికి, ఇంతకీ ఏం నిర్ణయం తీసుకుందమ్మా అని చెప్పాను. కానీ రాజునే ఎండీని చేయాలనుకుంటుందనేసరికి, రాజు గతం మర్చిపోయాడు కదా అని చెప్పాను. కానీ తనను పెళ్లి చేసుకుంటే బాధ్యతలన్నీ స్వీకరించాలని ఏదో చెప్తుందంట అని చెప్పనేసరికి సరే అని ఇంకా వాళ్ళైతే ఆలోచిస్తారు. ఈ విషయాన్ని ఎక్కడా బయటకు లీక్ చేయరు. ఇంకా యామిని ఒక నెలలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తం నేలను పడిపోతుంది అని ఒక రోజులో తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా రాజ్ అయితే మరుసటి రోజు ఉదయాన్నే కళావతి ఫోన్ చేసి మీతో మాట్లాడాలి అనగానే బయలుదేరి వెళ్తాడు. నేనే మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను, మీరు నాతో మాట్లాడాలనుకుంటున్నారా? సరే, లేడీస్ ఫస్ట్ కాబట్టి మీరే చెప్పండి. నేను మీ విషయంలో ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. కానీ ఏంటా నిర్ణయం అనేసరికి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మిమ్మల్ని MDని చేయాలనుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. నా మీద ఏం నమ్మకం ఉందని మీరు నాతో అంత ఖచ్చితంగా నన్ను ఒక కంపెనీకి MDని చేయాలనుకుంటున్నారు? పైగా అది తాతయ్య గారు ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం పెట్టిన కంపెనీ అంట కదా అని చెప్పాను. కానీ నన్ను చేసుకోబోయే వ్యక్తిగా మీకు హక్కు అధికారాలు ఉన్నాయి అనేసరికి నేను మీకు ప్రపోజ్ చేయలేదు కదా కళావతి గారు అని చెప్పాను. కానీ ప్రపోజ్ చేయకపోతే మీ మనసులో మాట నాకు తెలీదా? మీరు ప్రపోజ్ చేస్తారని ఆ మాట మీ నోటంట వినాలని నేను ఆరాటపడుతున్నాను అంతే. మీ గురించి మీ గుణగణాల గురించి అన్నీ నాకు అత్తయ్య వాళ్ళు అంతా కూడా చెప్పారు. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. మీరేమంటారు? మీకు ఇష్టమైతేనే అని చెప్పనేసరికి కావ్యతో కలిసి ఉండే అవకాశం వచ్చినప్పుడు తనెందుకు దూరంగా ఉంటాడు? అస్సలు ఉండడు కదా. సో నాకు ఇష్టమే అని చెప్పాను. కానీ సరే సరే మీకు ఒక విషయం చెప్పాలని రాజ్ కాస్త కావ్యకు ప్రపోజ్ చేసేస్తాడు. ఏ హడావిడి ఏమీ లేకుండా ప్రపోజ్ చేసేసరికి కావ్య కూడా అంగీకరిస్తుంది. అంగీకరించేసరికి సరే రేపు ఉదయాన్నే మీరు 10 గంటల కల్లా ఆఫీస్కి వచ్చేయండి. లేదు లేదు ఇంటికి వచ్చేయండి, నేను అక్కడి నుంచి ఆఫీస్కి ఎలా తీసుకువెళ్ళాలో నేను తీసుకువెళ్తాను అనగానే మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ కాస్త యామిని లేవకముందే ఆఫీస్కి కావ్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. రావడంతో కావ్య పైన నీకోసమే ఎదురు చూస్తుంది నాన్న వెళ్ళు అనేసరికి పైకి వెళ్తాడు. ఇదేంటోదినా రామును సరాసరి కావ్య గదిలోకి పంపించేస్తున్నావు అనగానే నీకేమైనా పిచ్చా రుద్రాని, వాళ్ళిద్దరూ భార్యాభర్తలన్న విషయం మర్చిపోయావా ఏంటి? రాజు గదిలోకి కావ్య వెళ్తే తప్పే, కావ్య గదిలోకి రాజు వెళ్తే తప్పేముంది? అయినా నువ్వు నీ కొడుకు గురించి చూసుకో, నా కొడుకు గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి నోరు మూసేస్తుంది రుద్రాని కాస్త. రాజుని గదిలోకి వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ చేయండి అని క్లోజ్ చేస్తుంది కావ్య. ఏం చేస్తున్నారు కళావతి గారు అని చెప్పాను కానీ ఒక్క నిమిషం ఆగండి, ముందు షర్ట్ విప్పండి అని చెప్పాను కానీ షర్ట్ విప్పాలా అని చెప్పనేసరికి సరే సరే మీరు సిగ్గుపడుతున్నారని నాకు అర్థమైంది, ముందు నేను బయటకు వెళ్ళి వెయిట్ చేస్తాను, ఈ డ్రెస్ వేసుకోండి అనగానే ఈ డ్రెస్ ఎందుకు అనగానే మిమ్మల్ని MDగా ఆఫీస్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను కదా, ఆషామాషి డ్రెస్సుల్లో తీసుకువెళ్తే ఎలా కుదురుతుంది, అందుకే ఈ డ్రెస్ వేసుకోండి అని ఇంకా రాజ్కి ఎంతో ఇష్టమైన కలర్ డ్రెస్ కోట్ను కాస్త తీసి పైన పెట్టి కావ్య కాస్త బయటికి వెళ్ళి ఎదురు చూస్తుంది. ఈలోపు రాజు బట్టలు రాజుకు సరిపోవా ఏంటి, చాలా కరెక్ట్గా ఫిట్ అయ్యాయి, నా కొలతలన్నీ మీకు బాగా తెలుసాను కానీ బాగా తెలుసు అని చెప్పి కావ్య అనేసరికి రాజ్ కావ్య ఇద్దరు పక్క పక్కన నడుచుకుంటూ కిందకు వచ్చేసరికి రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రామ్ నువ్వేనా అని చెప్పనేసరికి నేనే ఆంటీ, ఏ నమ్మశక్యంగా అనిపించట్లేదా అంటూ రాజ్ మాట్లాడేసరికి చాలా చక్కగా ఉన్నావు నాన్న, ఇలా చూసి చాలా రోజులైంది అనగానే నన్ను ఇలా చూసి చాలా రోజులైందేంటి అంటున్నావేంటమ్మా అనగానే అంటే ఇలాంటి ఫార్మల్ డ్రెస్లో చూసి చాలా రోజులైంది అని చెప్పి అత్తయ్య ఆలోచన. సరే వెళ్దామా అనగానే కావ్య టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పనేసరికి పదండి అని చెప్పి ఇద్దరు కూడా టిఫిన్ చేసి బయలుదేరి వెళ్తారు. వెళ్ళడంతో బోర్డు మీటింగ్కి అందరూ వచ్చేసారు మేడం అంటూ శృతి ఫోన్ చేస్తుంది. ఒక్క 5 మినిట్స్ శృతి వచ్చేస్తున్నాము అని చెప్పనేసరికి ఈలోపు యామినికి రుద్రాని అంటే యామిని ఇలాంటివన్నీ చేస్తుందన్న విషయం రుద్రానికి తెలియదు కదా. సో రుద్రానికి ఏమీ చేయదు, ఫోన్ చేయదు యామిని, ఆ ఇద్దరు మాట్లాడుకోరు. ఇంకా యామిని ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఆఫీస్ నీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నేను చేజిక్కించుకున్నాను అని చెప్తాడని. ఈలోపు 2 మినిట్స్ మేడం వచ్చేస్తున్నారు అంట అని చెప్పనేసరికి ఈలోపు కాస్త రాజుని తీసుకొచ్చి ఎండి సీట్లో కూర్చోబెట్టి కావ్య పక్కన నిలబడుతుంది. నిలబడేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మేడం అని చెప్పాను కానీ ఈ రోజు నుంచి ఈయనే MD, Swaraj group of company MD అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజు అని చెప్పనేసరికి రామ్ అని చెప్పాను కానీ ఏం మాట్లాడకుండా అందరూ కూడా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతారు. ఈ రోజు నుంచి ఈ క్యాబిన్ మీది, ఇక మీదట మీరు డిజైన్ సెలెక్ట్ చేయాలి, మీరు వర్క్ చేయాలి. ఆషామాషి కాదు ఎండి అంటే, తెలివిగా ఆలోచించాలి, మీ తెలివితేటలు ఉపయోగించాలి. ప్రతి క్షణం నేను మీకు పక్కనే ఉండి మీకు తోడుగా ఉండి నేను అన్నీ మీకు చెప్తూ ఉంటాను, మీ నిర్ణయాలు మీరు తీసుకోండి అంటూ కావ్య చెప్పేసరికి ఇంకా రాజు ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత మీరు రామ్ కాదు, ఈ రోజు నుంచి Raj, Swaraj group of company MD కాబట్టి నేను మీకు పేరు మారుస్తున్నాను, మీకేమైనా అభ్యంతరం ఉందా అని చెప్పనేసరికి నాకేమీ అభ్యంతరం లేదని రాజ్ చెప్తాడు. రాజ్ అనే అందరూ కూడా పిలుస్తారు, వచ్చిన వాళ్ళు కూడా రాజ్ అనే మాట్లాడతారు. కావ్య పక్కనే ఉండి కవర్ చేస్తూ మొత్తానికైతే రాజుని ఎండి సీట్లో కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టిన తర్వాత ఆ విషయం యామినికి తెలిసి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి రాజుని ఎండి సీట్లో కూర్చోబెట్టిందా అని చెప్పాను కానీ అవును మేడం అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడదు. ఏంటి యామిని షాక్ అయ్యావా? నువ్వు నాకు షాక్ ఇద్దామనుకున్నావు, నేనే నీకు షాక్ ఇచ్చాను. చాలా thanks Yamini, నాకు ఈ ఆలోచన రాలేదు, కానీ నువ్వు చేసిన పని వల్ల ఈ ఆలోచన నాకు వచ్చింది. నా భర్తని, అదే నీ బావ కాని బావని, నా భర్తని ఎండి సీట్లో స్వరాజ్ లాగే కూర్చోబెట్టాను. ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వు రామని పిలు, కాదు రాజ్ అని పేరు చెప్తాడు చూడు అని చెప్పనేసరికి సాయంత్రం ఇంటికి రాజు వస్తాడు. బావా అని చెప్పనేసరికి బాబు రామ్ అనగాని, రామ్ కాదాంటీ రాజ్ అని పిల్లండి, ఈరోజే నేను పేరు మార్చుకున్నాను, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి MDగా ఛార్జ్ తీసుకున్నాను, నా పేరు ఈ రోజు నుంచి స్వరాజ్ అని చెప్పాను. కానీ ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఈరోజు పేరు మార్చుకున్నవాడు రేపు గతం గుర్తురాదని గ్యారంటీ ఏంటి? అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో యామిని, నీకు పదే పదే హెచ్చరిస్తున్నాను, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదంటూ యామిని తండ్రి కాస్త చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, కావ్య యామినికి చుక్కలు చూపించి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.